హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోధుమ పిండితో కమ్మటి నెలవంకలను ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో చిటికెడు బేకింగ్ సోడా, అలాగే బాగా వేడి చేసి నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లము, అలాగే కొద్దిగా వాటరు, యాలకుల పొడి వేసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. దీనికి పాకంతో సంబంధం లేదండి, జస్ట్ చేతికి జిగురు అంటుకుంటే సరిపోతుంది. మనం కలుపుకుని చపాతీ పిండిని ఒక ప్లేట్ మీద చపాతీలా చేసుకుంటూ ఒక చిన్న కూరగిన్నె తీసుకుని నెలవంక షేప్ వచ్చేటట్లు కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తరువాత గోరువెచ్చని నూనెలో వేసి వాటంతట అవే పైకి వచ్చినంత వరకు ఉంచి తరువాత వీటిని అటు ఇటు తిప్పి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పాకంలో వీటన్నిటిని వేసి మిక్స్ చేసి మూత పెట్టి పాకం పీల్చేంత వరకు పక్కన పెట్టేయాలి. అంతేనండి, కమ్మటి నెలవంకలు.